చెడు అలవాట్లకు బానిసై యువత తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని సైకిల్ యాత్ర టీం లీడర్ డీవైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి మల్లం మహేష్ తెలిపారు. డ్రగ్స్, ఆన్లైన్ బెట్టింగ్ అరికట్టాలని కోరారు. గంజాయి, డ్రగ్స్, ఆన్లైన్ బెట్టింగ్ అరికట్టాలని భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డీవైఎఫ్ఐ నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న యువ చైతన్య సైకిల్ యాత్ర గురువారం ఎనిమిదవ రోజు తిప్పర్తి మండల కేంద్రానికి చేరింది. ఈ సందర్భంగా డీవైఎఫ్ఐ మాజీ మండల కార్యదర్శి కాసాని ఈశ్వర్ స్తూపం దగ్గర పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం మోడల్ స్కూల్లో సభ నిర్వహించారు. ఈ సందర్భంగా సైకిల్ యాత్ర టీం లీడర్ డీవైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి మల్ల మహేష్ మాట్లాడుతూ, డీవైఎఫ్ఐ యువతీ యువకులు ఎదుర్కొంటున్న సమస్యలపై అనేక పోరాటాలు నిర్వహిస్తూ దేశంలోనే అతిపెద్ద యువజన సంఘంగా ఉందన్నారు. అట్లాంటి డీవైఎఫ్ఐ నేడు యువతను పట్టిపీడిస్తూ బానిసలను చేస్తున్న గంజాయి, డ్రగ్స్, ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను అరికట్టి యువతను చైతన్యం చేయడానికి సైకిల్ యాత్ర నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. దేశంలో యువత నేడు పలు రకాల వ్యసనాలకు బానిసలు అవుతూ సంఘ విద్రోహ శక్తులుగా మారుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం, పోలీస్ శాఖ ప్రజలను సమన్వయం చేస్తూ వీటిని కట్టడి చేయాలని అన్నారు. సైకిల్ యాత్ర బృందానికి తిప్పర్తిలో సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో మండల కార్యదర్శి మన్నెం భిక్షం, సిఐటియు మండల కన్వీనర్ భీమగాని గణేష్ స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో బృందం సభ్యులు డీవైఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శులు పుల్లెంల శ్రీకర్, గుండాల నరేష్, గద్దపాటి సుధాకర్, వడ్డగాని మహేష్, కట్టలింగస్వామి, పోకల శశిధర్, రాజేష్, పాలాది కార్తిక్, వేణు, గోపి, మల్లేష్, నాయకులు ఆంజనేయులు, లింగరాజు, రాము, గణేష్, సాయితేజ తదితరులు పాల్గొన్నారు.
ఎనిమిదవ రోజు తిప్పర్తి మండలానికి చేరుకోవడం జరిగింది. డ్రగ్స్, గంజాయి అరికట్టాలని చెప్పి, ఆన్లైన్ బెట్టింగ్లను నిషేధించాలని చెప్పి డివైఎఫ్ఐగా ఈ యువ చైతన్య సైకిల్ యాత్ర జూలై ఇరవై నాలుగున నకరికల్లో ప్రారంభం జరిగింది. జూలై ఇరవై నాలుగు నుండి ఇప్పటి వరకు పదమూడు మండలాలు తిరుక్కుంటూ తిప్పర్తి మండల కేంద్రం రావడం జరిగింది. ఇప్పటి వరకు సైకిల్ యాత్రకు మంచి స్పందన రావడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా యువకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు కూడా మీరు చేస్తున్న యాత్ర మంచి ఉద్దేశం. ప్రతి గ్రామంలో, గలీలో కూడా చాలా మంది యువత చెడిపోతున్నారు. దీన్ని అరికట్టాలని మీ పాత్ర చేస్తున్నందుకు అభినందించడం జరుగుతుంది. ఈరోజు చూసినట్లయితే ఆన్లైన్ బెట్టింగ్ కూడా ఈ ఐపీఎల్ క్రికెట్ వల్ల మొత్తం కూడా చాలా మంది లక్షల రూపాయల అప్పుల పాలు చేసి ఆత్మహత్య చేస్తున్న ఘటనలు మన జిల్లాలో కూడా జరుగుతున్నాయి. కావున వెంటనే ఇటువంటి ఘటనలు జరగకుండా ప్రభుత్వం, పోలీస్ శాఖ చర్యలు తీసుకోవాలని చెప్పి డివైఎఫ్ఐగా డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా గంజాయి, డ్రగ్స్ అనేది గల్లీ గల్లీన మన నల్గొండ జిల్లాలో రోజు కూడా పోలీస్ శాఖ ప్రయత్నం చేస్తూ కట్టడి చేస్తున్నా, ఇంకా కూడా మరింత కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడికక్కడ ఈ గంజాయిని అరికట్టి యువతని కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దేశ భవిష్యత్తు మొత్తం కూడా యువత చేతుల్లో ఉంది కనుక మన యువతని కాపాడుకోవాలి. మన ఆరోగ్యం వద్దు, ఈ దేశం అంతా కూడా ఒక మంచిగా అభివృద్ధి చెందాలంటే యువత పాత్ర కీలకంగా ఉండాలి కనుక గంజాయి, డ్రగ్స్, ఆన్లైన్ బెట్టింగ్ నిషేధించాలని చెప్పి డివైఎఫ్ఐగా డిమాండ్ చేయడం జరుగుతుంది.